అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. రైతులు చూడాల్సిన వీడియో ఇది. మరీ ముఖ్యంగా ఎవరెవరైతే రైతు బంధు కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళు చూడాల్సిన వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. మొత్తానికి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతు బంధుకు సంబంధించినటువంటి టెన్షన్లో ఉండడనే చర్చ సోషల్ మీడియాలో గట్టిగా ప్రచారం అవుతున్నది. చాలామంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు కూడా రేపు ఉత్కంఠంగా ఎదురు చూస్తున్నారు. మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు అందరూ వాళ్ళ వాళ్ళ కాన్స్టిట్యున్సీస్లో ఉన్నటువంటి పబ్లిక్ కూడా చెప్పిరట, జనవరి ఇరవై ఆరో తారీఖు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతు బంధు ఇస్తా అని చెప్పి ఒప్పుకున్నాడు. ఖచ్చితంగా ఇరవై ఆరో తారీఖు మీకు రైతు బంధు పడుతుంది, మీరు టెన్షన్ పడాల్సినటువంటి అవసరం లేదు. రైతు బంధు ఇరవై ఆరో తారీఖు టెన్షన్గా సాయంత్రం ఏడు గంటల దాకా మీ అకౌంట్లో పడుతుంది అని చెప్పి అందరికీ మాట ఇచ్చేటటువంటి కార్యక్రమం కూడా చేసినారట. కానీ సీన్ కట్ చేస్తే ఈ రోజు వరకు, ఈ రోజు జనవరి ఇరవై ఐదో తారీఖు, ఈ రోజు వరకు రైతు బంధుకు సంబంధించినటువంటి సర్వే ఇంకా గ్రామాలలో నడుస్తూనే ఉన్నది. మరి గ్రామాల్లో సర్వే నడుస్తున్నప్పుడే రైతు బంధు పైసలు ఎట్లా పడతాయి? ఇంకా సర్వేనే పూర్తి కాలే కదా. సర్వే పూర్తి కాక ముందుకే రైతు బంధు ఎట్లా వస్తుంది, ఎట్లా రైతు బంధు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు అనేది ఇప్పుడు చాలా పెద్ద క్వశ్చన్ మార్క్ లెక్క కనబడుతున్నది. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాత్రం లేదు లేదు, జనవరి ఇరవై ఆరో తారీఖు టెన్షన్గా మేము రైతు బంధు వేస్తాం, దాంట్లో వేరే ఆప్షనే లేదు, ఇరవై ఆరో తారీఖు దాకా మాకు టైం ఇవ్వండి అని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ చెప్పినటువంటి మాటే. గతంలో రుణమాఫీకి సంబంధించినటువంటి వ్యవహారంలో కూడా రేవంత్ రెడ్డి సార్ ఏం చెప్పిండు, ఆగస్టు పదిహేనో తారీఖు లోపు రుణమాఫీ మొత్తం కంప్లీట్ చేస్తాం, మేము పదిహేనో తారీఖే ఫైనల్. ఫస్ట్ ఏమో జూను, జూలై, తర్వాత ఆగస్టు, ఏది జూలైలో జూన్లో స్టార్ట్ చేసిండు. ఫస్ట్ ఒక లక్ష కంటే లోపు ఉన్నటువంటి రైతులకు రుణమాఫీ ఫస్ట్ నెలలో చేస్తాం, అంటే ఫస్ట్ వీక్లో చేస్తాం. తర్వాత లక్ష యాభై వేల కంటే తక్కువ ఉన్నటువంటి వాళ్ళకి సెకండ్ వీక్లో చేస్తాం. థర్డ్ వీక్ అంటే ఆగస్టు పదిహేనో తారీఖు, ఇది రెండు లక్షల కంటే లోపు ఉన్నటువంటి రైతులకి మూడో వీక్ అంటే థర్డ్ వీక్లో చేస్తాం. థర్డ్ వీక్ ఎప్పుడు వచ్చింది? ఆగస్టు పదిహేనో తారీఖు. అంటే రుణమాఫీకి సంబంధించినటువంటి లెక్కల ప్రకారం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ చెప్పినటువంటి లెక్క లెక్కల ప్రకారం రుణమాఫీ ఆగస్టు పదిహేనో తారీఖు కంప్లీట్ అయిపోవాలి. కానీ ఇప్పటి వరకు రుణమాఫీకి సంబంధించినటువంటి ప్రక్రియ ఇంకా కంప్లీట్ కాలే. కేవలం వీళ్ళు సిక్స్టీ ఫైవ్ నుండి సెవెంటీ పర్సెంట్ మాత్రమే కంప్లీట్ చేసేటటువంటి కార్యక్రమం చేసి రుణమాఫీ ఇంకా దాదాపు ఫార్టీ నుండి థర్టీ ఫైవ్ పర్సెంటేజ్ ఇంకా రుణమాఫీ కంప్లీట్ కాలే. చాలా మంది జనానికి నేనే చేసినటువంటి వీడియోస్లో వందల మంది జనం కామెంట్లు పెట్టినారు. చాలా మంది పబ్లిక్ నాకు ఫోన్లు చేస్తూ ఉన్నారు, మెసేజ్లు పెడతా ఉన్నారు, వాట్సాప్ మెసేజ్లు కూడా పర్సనల్గా వాళ్ళు నాకు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు, అన్న మాకు రుణమాఫీ కాలేదు, యాభై వేలే లోన్ తీసుకున్నా యాభై వేలు కాలేదు, నేను రెండు లక్షల అరవై వేలు లోన్ తీసుకున్నా, రెండు లక్షల అరవై వేలు లోన్ తీసుకుంటే వడ్డీతో సహా ఎనభై వేలు బ్యాంకులో కట్టినా, మరి మిగతా ఒక లక్ష తొంభై వేలు లేకపోతే రెండు లక్షలు మాకు రుణమాఫీ కావాలి కదన్న, ఇప్పటిదాకా కాలేదు. బ్యాంకులో నేను లోన్లు కట్టుకున్నా కూడా కాలేదన్న, వడ్డీలు కట్టుకున్నా నాకు కాలే, ఎందుకైతే లేదు? రుణమాఫీ ఆగస్టు పదిహేనో తారీఖు ఇస్తామని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి ఇప్పటిదాకా చేయలేకపోయిండు. రైతు బంధు పైన కూడా మాకు పెద్దగా నమ్మకం లేదు, అయినా సరే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము నమ్ముతున్నామని చెప్పి జనం చెప్తున్నటువంటి మాట. ఎందుకు నమ్మాలంటే మరి ఎంత పెద్ద మనిషి రేవంత్ రెడ్డి సార్ చెప్పినప్పుడు నమ్మాలి కదా. ఆయన ఏం చెప్పిండు, జనవరి ఇరవై ఆరవ తారీఖు మేము రైతు బంధు రైతుల ఖాతాలలో జమ చేస్తాం. ఎంత, ఎన్ని వేల కోట్ల రూపాయలు? దాదాపు ఏడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయల నుండి ఎనిమిది వేల నాలుగు వందల కోట్ల రూపాయల డబ్బులు రైతు బంధు ఇవ్వాలి. వీళ్ళు గిన్ని పైసలు ఉండాలి ఇప్పుడు రైతు బంధు వేయడానికి. ఏడు వేల ఎనిమిది కోట్ల ఏడు వేల ఎనిమిది వందల కోట్ల నుండి ఎనిమిది వేల నాలుగు వందల కోట్ల రూపాయల పైసలు ఉండాలి. ఇప్పుడు ఈ ఎనిమిది వేల నాలుగు వందల కోట్ల రూపాయల డబ్బులు మేము జమ చేసి పెట్టుకున్నామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తున్నటువంటి మాట. సరే, రేపు రైతు బంధు వేయడానికి మీరు రెడీగా ఉన్నారు, ఓకే, అంత బాగానే ఉన్నది. మరి సర్వేలు ఇప్పటి వరకు, ఇప్పుడు కూడా పల్లెటూర్లలో ఇంకా సర్వేలు నడుస్తున్నాయి కదా, గ్రామ సభలలో ఇంకా సర్వేలు చేస్తూనే ఉన్నారు కదా. మరి సర్వేలే కంప్లీట్ కాలే, మీరు రైతు బంధు ఎట్లా వేస్తారు? రైతు బంధు ఏ విధంగా వేస్తారు? దాదాపు పదిహేనో తారీఖు నుండి సర్వే స్టార్ట్ అయింది. ఈ నెల పదిహేను జనవరి పదిహేనో తారీఖు నుండి సర్వే స్టార్ట్ అయింది. ఈ రోజు ఇరవై ఐదో తారీఖు, అంటే దగ్గర దగ్గర పది రోజులు. ఈ పది రోజులలో వీళ్ళు చేసినటువంటి వ్యవహారం ఏంది, వీళ్ళు చేసినటువంటి కథ ఏందయ్యా అంటే, వీళ్ళు ఏం చెప్తారు, దాదాపు వీళ్ళు చేసినటువంటి ఇప్పటిదాకా జరిగినటువంటి సర్వేలో మనం ఎక్కడ ఎన్ని ఎకరాలు సాగున్నాయి తెలంగాణ రాష్ట్రంలో అంటే ఒక కోటి యాభై ఒక్క లక్షల ఎకరాలు సాగు చేసేటటువంటి భూములు ఉన్నాయి. అంటే కోటి యాభై ఒక్క లక్షల ఎకరాలకు గతంలో కేసీఆర్ అనేటటువంటి వ్యక్తి, తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి, ఇన్ని ఎకరాలకు డబ్బులు ఖర్చు పెట్టింది. దగ్గర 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 ఎంత, ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఒక్క విడతకి ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు, అంటే రెండు విడతలు కలిపి దగ్గర దగ్గర పదిహేను వేల కోట్ల రూపాయల చొప్పున కేసీఆర్ రైతు బంధు పైసలు ఖర్చు పెట్టినటువంటి అంశం. మరి ఈ ఒక లక్ష యాభై ఒక కోట్ల రూపాయలకు అంటే సారీ ఒక లక్ష ఇది సారీ కోటి యాభై ఒక్క లక్షల ఎకరాలకు కేసీఆర్ రైతు బంధు ఇచ్చిండు కదా. మరి దీంట్లో అన్ని సాగు చేసేటటువంటి భూములేనా అంటే కాదు. దీంట్లో కొండలు, తర్వాత గుట్టలు, తర్వాత పుట్టలు, తర్వాత పెట్రోల్ బంకులట, పెట్రోల్ బంకులకు కూడా రైతు బంధు పడ్డది కేసీఆర్ హయాంలో, ఫంక్షన్ హాల్లకు కూడా రైతు బంధు పడ్డది, తర్వాత ఏంది హోటళ్లకు కూడా రైతు బంధు పడ్డది, పార్కులకు కూడా రైతు బంధు పడ్డది, కొబ్బరి తోటలకు రైతు బంధు పడ్డది. ఇదన్నీ సాగు చేసేటటువంటి భూములు కావు. కేసీఆర్ ఏది దాదాపు కోటి యాభై ఒక్క లక్షల ఎకరాలకు రైతు బంధు ఇచ్చింది కదా, దాంట్లో మల్లారెడ్డికి సంబంధించినటువంటి భూమే ఒక ఎనిమిది వందల ఎకరాలు ఉంటుంది. ఈ ఎనిమిది వందల ఎకరాలలో మల్లారెడ్డి పంట పండిస్తుందా? పల్లారాజేశ్వర రెడ్డికి సంబంధించిన యూనివర్సిటీ కూడా రైతు బంధు ఇస్తుండే, పల్లారాజేశ్వర రెడ్డికి సంబంధించినటువంటి వేరే ఫంక్షన్ హాల్ కూడా యూని దానికి కూడా రైతు బంధులు ఇస్తుండే కేసీఆర్. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చెప్తుంది, గుట్టలు పుట్టలు రాళ్లకు రైతు బంధు ఇయ్యము. గతంలో కేసీఆర్ దగ్గర దగ్గర కోటి యాభై ఒక్క లక్షల ఎకరాలకు రైతు బంధు ఇచ్చిండు. ఇన్ని ఎకరాలకు మేము రైతు బంధు ఇవ్వడానికి రెడీగా లేము. దాదాపు ఈ కోటి ఎకరాలలో ఈ కోటి ఎకరాలలో సాగు చేసేటటువంటి భూమి టెన్ పర్సెంట్ పోతుంది. అంటే సాగు చేయనటువంటి భూమి టెన్ పర్సెంట్ పోయి మిగతాయి మిగులుతాయి. వీళ్ళు ఇప్పటిదాకా చేసినటువంటి సర్వేలో ఈ కోటి యాభై ఒక్క లక్షల ఎకరాలు కేసీఆర్ ఇచ్చినటువంటి రైతు బంధు కదా, దీంట్లో కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటి సర్వేలో పది లక్షల ఎకరాలు తొలగించారు. పది లక్షల ఎకరాలకు కేసీఆర్ అదనంగానే రైతు బంధు ఇచ్చింది. ఇంకా సర్వే మొత్తం కంప్లీట్ అయితే దగ్గర దగ్గర పద్నాలుగు లక్షల నుండి పదిహేను లక్షల ఎకరాలు ఈ ఉత్త భూములకే ఇచ్చిండు కేసీఆర్.
పది నుండి పది పదిహేను లక్షల ఎకరాల దాకా ఇవి సాగు చేసేటటువంటి భూములు కావట. గుట్టలు పుట్టలు రాళ్ళు కొండలు, ఏ తర్వాత పెట్రోల్ బంకులు, ఫంక్షన్ హాళ్ళు, తర్వాత ఈ రియల్ రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి వెంచర్లు, దీనికే కేసీఆర్ రైతు బంధు ఇచ్చేటటువంటి కార్యక్రమాలు చేసినారు. ఇవన్నిటికి ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసింది. ఈ కోటి యాభై ఒక లక్షల ఎకరాలలో దగ్గర దగ్గర పది లక్షల ఎకరాలు గుర్తించారు ప్రభుత్వం. పది లక్షల ఎకరాలకి ఇప్పుడు రైతు బంధు ఇవ్వడానికి రెడీగా లేరు. ఎందుకంటే పది లక్షల ఎకరాలు సాగు చేసేటటువంటి భూమి కాదు, అది మొత్తం కూడా గుట్టలు పుట్టలు రాళ్ళట. పది లక్షల ఎకరాలకు కాంగ్రెస్ ప్రభుత్వం రైతు బంధు ఇవ్వడానికి రెడీగా లేదు. కాబట్టి ఈ పది లక్షల ఎకరాలు మినహాయిస్తే దగ్గర దగ్గర ఒక కోటి నలభై లక్షల ఎకరాలకు రైతు బంధు ఇచ్చేటటువంటి ఆలోచనలో ప్రభుత్వం కనబడుతున్నది. ఈ కోటి నలభై లక్షల ఎకరాలలో కూడా ఇంకా సర్వే నడుస్తుంది. ఇంకో ఇంకో ఐదు లక్షల ఎకరాలకు ఆ రైతు బంధు ఇవ్వకపోవచ్చు, ఇంకో ఐదు లక్షల ఎకరాలు ఇదే గుట్టలు పుట్టలు రాళ్ళు తేలొచ్చు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. అంటే దగ్గర దగ్గర పదిహేను లక్షల ఎకరాలకు రైతు బంధు ఇవ్వకపోవచ్చు, కట్ ఆఫ్స్ అవుతున్నాయి. అవన్నీ కూడా అనవసరమైనటువంటి భూమి, బీడు పడ్డటువంటి భూమి, ఎప్పుడో తాతల కాంచెలు గట్టిన బీడున్నాయట భూములు, చాలా భూములు అసలు సాగు చేయనటువంటి భూములకు కూడా కేసీఆర్ రైతు బంధు ఇచ్చే ప్రయత్నం చేసింది గతంలో. అసలు గుట్టలకు పుట్టలకు కొండలకు పెట్రోల్ బంకులు ఏమైనా పనిచేస్తాయండి? పెట్రోల్ బంకులు ఏమైనా వ్యవసాయం చేస్తాయా? ఫంక్షన్ హాల్ ఏమైనా వ్యవసాయం చేస్తాయా? రియల్ ఎస్టేట్ వెంచర్లు ఏమైనా వ్యవసాయం చేస్తాయా? అమ్ముకోవడానికి పనిచేస్తాయి కదా, బిజినెస్ చేయడానికి పనిచేస్తాయి కదా. అవన్నీ బిజినెస్ చేసేటటువంటి వాటికి కూడా రైతు బంధులు ఇస్తూ ఉంటే దేనికి ఇంకా రైతు బంధు ఎవరికి ఇవ్వాలా? నికార్స్ అయినటువంటి రైతుకి ఇవ్వాలా, ఒరిజినల్ రైతుకి ఇవ్వాలా, పంట పండించేటటువంటి రైతుకి ఇవ్వాలా, కష్టపడేటటువంటి రైతుకి ఇవ్వాలా. ఒరిజినల్గా సాగు చేసేటటువంటి భూమి ఉంటే ఆ భూమికి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. కానీ కేసీఆర్ ఎవరికి పడితే వాళ్ళకి రైతు బంధు ఇచ్చుకుంటూనే పోయిండు. అంటే దగ్గర దగ్గర పది లక్షల ఎకరాలకి వృధాగా రైతు బంధు పోతున్నది. ఒక కోటి నలభై లక్షల ఎకరాలకి ఇప్పుడు రైతు బంధు వస్తే దీంట్లో ఇంకా ఐదు లక్షలు కట్ అవుతుందట. ఇంకా ఐదు లక్షలు కట్ అయితే దాదాపు పదిహేను లక్షల ఎకరాలు ఇక్కడే పోతుంది కదా. అంటే పదిహేను లక్షల ఎకరాలకు కేసీఆర్ వృధాగా డబ్బులు ఖర్చు పెట్టినట్టే కదా, వృధాగా డబ్బులు ఇచ్చినట్టే కదా. ఇంకా ప్రతి ఎకరానికి ఇస్తామని చెప్పి గప్పాలు కొట్టిండు కేసీఆర్. సరే, కేసీఆర్ వ్యవహారం పక్కన పెడితే ఇప్పుడు ఈ అంత బాగానే సర్వే వ్యవహారం ఇదంతా మంచిగా ఉంది. ఇప్పుడు ఎట్లు ఇస్తారు రైతు బంధు అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. ఈ సర్వే అంతా చేసిరు కదా, ఏ విధంగా ఇస్తారు? అయితే గ్రామ సభలలో వీళ్ళు ఏం చేసిరట అంటే, మీకు ఎన్ని ఎకరాలు ఉన్నాయి, మీరు ఏం చేస్తారు, ఎంత పంట పండిస్తారు, ఏది ఒక మీకు ఒక పది ఎకరాలు ఉందనుకో, పది ఎకరాలలో పది ఎకరాలకు పది ఎకరాలు పంట పండిస్తుర్రా, సాగు చేసేటటువంటి భూమేనా, ఏమైనా బీడు పడ్డటువంటి భూమి ఉందా, లేకపోతే మీకు గుట్టలు పుట్టలు రాళ్ళకి ఏమైనా పట్టా పాస్ పుస్తకం ఉందా, అన్ని భూములు సాగు చేస్తుర్రా అని చెప్పి డీటెయిల్స్ తీసుకొని పది ఎకరాలలో ఎనిమిది ఎకరాలు సాగు చేస్తే ఎనిమిది ఎకరాలు సాగు భూమి, రెండు ఎకరాలు బీడు భూమి అని చెప్పి ఆ లిస్టులో రాసి, అంటే ఆ సర్వే లిస్టులో రాసి వాళ్ళ బ్యాంకు అకౌంట్కి సంబంధించినటువంటి ఆ కాపీ కూడా పెట్టుకుంటున్నారు సర్వేర్లు. ఊళ్ళో సర్వే చేస్తారు కదా ఇప్పుడు, వాళ్ళు అన్ని డీటెయిల్స్ రాసుకొని ఏ అకౌంట్లో డబ్బులు జమ చేయాలి, ఏ బ్యాంక్ అకౌంట్లో డబ్బులు వేయాలనేటటువంటి ఆలోచనతోటి బ్యాంక్ అకౌంట్కి సంబంధించిన నెంబర్ కూడా తీసుకుంటున్నారట, నెంబరు ఐఎఫ్ఎస్సి కోడ్ కూడా తీసుకుంటున్నారు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. కాబట్టి మొత్తం సర్వే ఇంకా కంప్లీట్ కాలే, మాక్సిమం ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ కనబడుతున్నాయి. రేపు రైతు బంధు ఇయ్యొచ్చు, ఇయ్యకపోవచ్చు, యాభై యాభై ఛాన్సెస్ ఉన్నాయి అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉన్నాయి. రైతు బంధు ప్రభుత్వం ఇస్తే ఇయ్యొచ్చు, లేకపోతే ఇయ్యకపోవచ్చు. ఎందుకంటే ఇంకా సర్వే కంప్లీట్ కాలేదు, పూర్తి స్థాయిలో సర్వే కాలేదు కాబట్టి సో రైతు బంధు పైన కొంత అటు ఇటుగానే కనబడతా ఉంది, తేడా కనబడుతుంది అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఇంకోటి ఏంటంటే ఇక వాళ్ళు పదిహేను వేల రూపాయల రైతు బంధు అని చెప్పారు, కానీ మా తాన పైసలు లేవు అని చెప్పి ఇప్పుడు ఆరు వేల రూపాయల ఎకరానికి రైతు బంధు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేస్తారు. పెద్ద క్వశ్చన్ మార్క్ ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ వీళ్ళు జనవరి నుండి డిసెంబర్ దాకా అంటే దాదాపు వన్ ఇయర్ మొత్తం టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ మొత్తం రైతు బంధు ఇయ్యలే. ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కి సంబంధించినటువంటి రైతు బంధు ఒకేసారి రెండు విడతలు పన్నెండు వేల రూపాయల చొప్పున డబ్బులు ఇస్తారా, లేకపోతే కేవలం ఎండాకాలానికి సంబంధించినటువంటి పంట ఆరు వేల రూపాయల చొప్పున డబ్బులు ఇస్తారా? ఎందుకంటే రెండు పంటలు ఉంటాయి కదా, ఒకటి వానాకాలం పంట, ఒకటి ఎండాకాలం పంట. ఇప్పుడు ఆల్రెడీ ఇది ఎండాకాలం దగ్గరకు వస్తుంది కాబట్టి మరి ఈ పంటకు ఆరు వేల రూపాయలు ఇస్తారా, లేకపోతే పోయిన పంట కూడా కలిపి ఏది జూన్లో ఉన్నటువంటి పంటకు డిసెంబర్లో ఉన్నటువంటి రెండు పంటలు కలిపి ఒకటేసారి పన్నెండు వేల రూపాయలు ఇస్తారా, లేకపోతే ఓన్లీ ఎండాకాలం పంటకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఆరు వేల రూపాయలు ఇస్తారా? ఇప్పుడు ఇది చాలా పెద్ద క్వశ్చన్ మార్క్ లేక కనబడుతున్నది. ఎందుకంటే చాలా మంది రైతులు ఏమనుకుంటారు, మాకు రెండు వేల ఇరవై నాలుగు మొత్తమే రైతు బంధు ఇయ్యలే, జనవరి నుండి డిసెంబర్ దాకా రెండు పంటలకు రాలే, కాబట్టి ఈ రెండు పంటలు కలిపి పన్నెండు వేల రూపాయలు ఇస్తారేమో అని చెప్పి పబ్లిక్ అనుకుంటారు. కానీ ప్రభుత్వం మాత్రం ఒకటే ఒక పంటకి ఇద్దామనేటటువంటి ఆలోచనలో ఉన్నారంటే ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి ఒక పంటకి ఇస్తాం, నెక్స్ట్ రెగ్యులర్గా ఇచ్చుకుంటూ వస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పబోతుంది అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. కానీ ఈ జనవరి ట్వంటీ సిక్స్ అంటే మాత్రం రేవంత్ రెడ్డి గారికి చాలా ప్రీషియస్ డే, ఆ తర్వాత చాలా కీలకమైనటువంటి రోజు. అలాగే టెన్షన్ టెన్షన్లో కూడా ఉన్నారట. దావోస్లో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి హుటాహుటిన తెలంగాణ కురికి రావడానికి కారణం ఈ రైతు బంధుకు సంబంధించిన వ్యవహారం కూడా. చాలా మంది మంత్రులు వాళ్ళ కాన్స్టిట్యున్సీలలో చెప్పేసారు రైతు బంధు ఇరవై ఆరో తారీఖు ఇచ్చేస్తాం, టెన్షన్ పడకుర్రు అని చెప్పి. రైతులు కూడా వెయిట్ చేస్తారు, ఇరవై ఆరో తారీఖు పడతాయి డబ్బులు అని చెప్పి ఫోన్లు చూసుకుంటున్నారు. రేపు పొద్దుగాలు ఎప్పుడు పడతాయి పైసలు, రేపు సాయంత్రం వరకు పడతాయా పడయా అనేటటువంటి డైనమాలో కూడా ఉన్నారు. ఎందుకంటే గ్రామ సభలలో జనం అధికారుల పైన మరలబడుతున్నారు, ఉరికిచ్చి కొడుతుర్రు అవసరం అనుకుంటే. ఏంది మీ తమాషా, మీ కథ ఏంది, మాకు రైతు బంధు ఏది, మా పెన్షన్ ఏది, మాకు ఇప్పటిదాకా ఎందుకు ఇయ్యలే, మాకు అన్ని హామీలు ఇచ్చారు కదా, మా ఇంటికి వచ్చి మా కాళ్ళు మొక్కిరు కదా, ఇప్పటిదాకా మీరు ఎందుకు ఇయ్యలేకపోయారు అని చెప్పి జనం మరలబడుతున్నారు. కాబట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా పెద్ద టెన్షన్ స్టార్ట్ అయింది, ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్స్లో ఉన్నాడు. కాబట్టి నిన్న అధికారులతో డిస్కస్ చేసిందట, ఏ విధంగా రైతు బంధు ఇద్దాం, ఎట్లే చేద్దాం, సర్వే మొత్తం కంప్లీట్ అయిందా లేదా అనేటటువంటి అంశం పైన కూడా నిన్న రేవంత్ రెడ్డి ఉన్నతాధికారులతో సెక్రటేరియట్లో మీటింగ్ పెట్టింది అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి చర్చ. కానీ అందరు టెన్షన్లో ఉన్నారు, not only Revanth Reddy, ఇటు మంత్రులు కూడా చాలా టెన్షన్స్లో కనబడుతున్నారు. రేపు ఇరవై ఆరో తారీఖు మనం ఇచ్చినటువంటి హామీలలో ఒక రెండు మూడన్నా చేయాలి, ఒక రెండు మూడన్నా కన్ఫర్మేషన్ ఇవ్వాలనేటటువంటి ఆలోచనలో ముఖ్యమంత్రి ఉన్నాడు అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. కానీ ఒకవేళ రేపు రైతు బంధు ఇయ్యలేకపోతే చాలా డ్రామాలు ప్లే చేస్తారు వీళ్ళు. ఏమంటారు, రేవంత్ రెడ్డి దావోస్ నుండి నిన్ననే వచ్చిండు కదా, ఆయన మొత్తం సెట్ చేసుకోలే, కొంత టైం పడుతుంది, కానీ ఖచ్చితంగా ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో ఇచ్చేస్తాము రైతు బంధు, కొంత డిలే కావచ్చు, ఇంకా సర్వే మొత్తం కంప్లీట్ కాలేదు, సర్వేకి మీరు సహకరించలే, సర్వేకి జనం సహకరించలే కాబట్టి మేము రైతు బంధు సర్వే మొత్తం చేయలేకపోయినాం, ఇప్పుడు మీరు సహకరిస్తే మేము రైతు బంధు పైసలు వేస్తామని కూడా చెప్తారు వీళ్ళు. ఇది కూడా జరగవచ్చు. ఎందుకంటే మొత్తం సర్వే కాలేదని చెప్పి ప్రభుత్వమే చెప్తున్నది. మొత్తం సర్వే పూర్తి కాలేదు. వీళ్ళు చేసినటువంటి ఎయిటీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ సర్వేలోనే పది లక్షల ఎకరాలు అసలు సాగు చేసేటటువంటి భూమే కాదు, బీడుపడ్డటువంటి భూమి, పనికిరానటువంటి భూములే, గుట్టలు పుట్టలు రాళ్ళు పెట్రోల్ బంకులే పది లక్షల ఎకరాలు ఉన్నాయి. కాబట్టి ఇంకొక ఐదు లక్షల ఎకరాలు గిట్లనే సాగు చేసేటటువంటి భూములు ఉంటే అన్ని బీడు పడ్డేటటువంటి భూములే ఉంటాయి. ఇంకా ఐదు లక్షల ఎకరాలు మిగిలిపోయింది సర్వే చేసేది. కాబట్టి మొత్తం కోటి యాభై ఒక్క లక్షల ఎకరాలు ఇవన్నీ సర్వే చేయాలంటే టైం పడుతుంది కదా. కాబట్టి టైం పడుతుంది కాబట్టి ఇంకా కొంచెం టైం తీసుకుంటామని కూడా చెప్పొచ్చు ప్రభుత్వం. కానీ ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ కనబడుతున్నాయి. రేపు రైతు బంధు ఇవ్వచ్చు ఇవ్వకపోవచ్చు అనేటటువంటి ఒక చర్చ కూడా నడుస్తున్నది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాత్రం చాలా టెన్షన్లో కనబడుతున్నారు. రేపే ఇరవై ఆరవ తారీఖు, రేపే జనానికి రైతు బంధు ఇవ్వాల్సినటువంటి డేట్. కాబట్టి తెలంగాణ సమాజమా మీరు కూడా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. కింద కామెంట్లో we want Rythu Bharosa అని చెప్పి మీరు కింద కామెంట్లో కూడా పెట్టేటటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే రైతులు చాలా వెయిట్ చేస్తున్నారు రైతు భరోసా కోసం. ఎందుకంటే మనకు రైతు భరోసా వస్తే ఎరువులు తెచ్చుకుంటాం, యూరియా బత్తాలు తెచ్చుకుంటాం, అనేకమైనటువంటి పనులు ఉంటాయండి రైతులకు, వంద పనులు ఉంటాయి, ఒకటి రెండా. ఇంకోటి ఏంటంటే IT కట్టే వాళ్ళకు రైతు బంధు కట్ అవుతుందట, ప్రభుత్వ ఉద్యోగులకు రాదట, రాజకీయ నాయకులకు రాదట, ఇవన్నీ కటాఫ్స్ కూడా కనబడుతున్నాయి రైతు బంధు వ్యవహారంలో. ఒకటి రెండా పెద్ద పెంట తెచ్చి పెడుతున్నాడు సారు. కాబట్టి ఈ పెంట పెంటలో పెద్ద రొచ్చున్నది. సో ఏదేమైనా కూడా రైతు బంధుకు సంబంధించినటువంటి వ్యవహారంలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కొన్ని కీలకమైనటువంటి డిసిషన్స్ అయితే తీసుకుంటున్నాడు. రేపు రైతు బంధు సర్వే మొత్తం కంప్లీట్ అయితే ఈరోజు సాయంత్రం అంతా కూడా షెడ్యూల్ ఫిక్స్ చేసి రేపు రైతు బంధు ఇద్దామనేటటువంటి ఆలోచనలో ప్రభుత్వం ఉన్నది. సో చూడాలి మరి. రీ అంటే మళ్ళీ రీవెరిఫికేషన్ కూడా, రీవెరిఫికేషన్ అంటే మళ్ళీ రీసర్వే చేస్తారు, మళ్ళీ సర్వే చేయడానికి రెడీగా ఉన్నారు అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి చర్చ. చూద్దాం ఏం జరగబోతుంది.